ఈ కార్యక్రమాన్ని చేసిన న్యాయవాదులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మన భీమవరం పట్టణానికి కోర్టు సముదాయం వస్తుంది, ఆల్రెడీ శాంక్షన్ అయింది. అది బహుశా మా టైంలో మేము వచ్చిన తర్వాతే ఫౌండేషన్ కూడా వేసే అవకాశం వస్తుందాం అనుకుంటున్నాను. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సముదాయం, కోర్టు సముదాయం నిర్మించడానికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి సహకారాన్ని అందిస్తాము. ఇప్పుడు న్యాయవాదులు కూడా జూనియర్ న్యాయవాదులకు చాలా సమస్యలు ఉన్నాయి. వారికి 5,000 రూపాయలు ఇస్తున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన, బీజేపీ, ఎన్డీఏ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ న్యాయవాదులకు ఇచ్చే 5,000 స్టైఫండ్ని పెంచే ఆలోచన కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రాగల రోజుల్లో మన భీమవరం నియోజకవర్గంలో న్యాయవాదుల కోసం ఒక ప్రత్యేక కాలనీని ఏర్పాటు చేసి దాంట్లో వారికి స్థలాలు ఇచ్చే ఆలోచన చేయడం కోసం కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి న్యాయాన్ని న్యాయస్థానం అన్నా, న్యాయవాదులన్నా, న్యాయమూర్తులన్నా భయం లేకుండా ఉంది ఈ ప్రభుత్వానికి.
చర్యలే. ఈ ప్రభుత్వం మరలా అధికారంలోకి వస్తే చాలా ఇబ్బందులు ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. ఈ ల్యాండ్ యాక్ట్ చట్టం ఈ చట్టం వస్తే మన భూమి మీద హక్కు మనం కోల్పోయే ప్రమాద పరిస్థితికి వస్తాం. ఎందుకంటే నిన్న ఎవరో చెప్తున్నారు, ఒరిజినల్ డాక్యుమెంట్ వారి దగ్గర పెట్టుకుంటారంట, ఫోటోస్టాట్ కాపీ మనకి ఇస్తారంట. అంటే మన ఆస్తులు కూడా ఈ ప్రభుత్వం తాకట్టు పెట్టుకుంటే సిద్ధంగా ఉందన్నమాట. ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేసింది, ఈ రాష్ట్రాన్ని అప్పుల మయంలో ముంచేసింది. మన ఆస్తులు కూడా ప్రభుత్వం తీసేసుకునే పరిస్థితిలోకి వచ్చింది. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పంపించకపోతే మన రాష్ట్రము చాలా ఇబ్బందుల్లోకి వస్తుంది. దయచేసి మీరు న్యాయం ధర్మం తెలిసిన వారు, చట్టం యొక్క విలువలు తెలిసిన వారు, మీరందరూ కూడా ఆలోచన చేసి అయోమయంలో ఉంది. మరలా ఇదే ప్రభుత్వం వస్తే మనం అందరం కూడా వలస వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ కూటమికి ఓట్లు వేయండి. ఒక ఓటు బీజేపీకి, ఒక ఓటు జనసేనకి వేయండి. మీ పవిత్రమైన ఓట్లు వేసి మమ్మల్ని గెలిపిస్తే మేము వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గాన్ని అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా సుఖంగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా న్యాయవాదులకు మీ సమస్యలు పరిష్కరించి మీరు సంతోషంగా సుఖంగా ఉండే విధంగా, మీ వృత్తిలో మీరు చక్కగా పనిచేసుకునే విధంగా మా ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు.
లైటింగ్ చెప్తాను.
వచ్చాను, మళ్ళీ నేను వెళ్ళి ఆయన
నేను మీ చుట్టూ.
ఆవిడ పిలిచింది నేను.
నుంచి వచ్చానండి, లేట్ అయిపోయింది. అక్కడ రోడ్ షో ఉంది వాళ్ళ సాయంత్రం, అక్కడ లంచ్ టైము ఇలా వచ్చాయి.
అమ్మ చేయాలి.
నమస్కారం. ఇలా ఎన్నికల ప్రచారంలో భాగంగా భీమవరం పట్టణంలో న్యాయవాదులు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి రావడం జరిగింది. న్యాయవాదులందరినీ కోరడం జరిగింది. ఏదైతే సమాజానికి మంచి జరుగుతుందో, ఏ పార్టీ వాళ్ళైతే సమాజానికి మంచి విజున్నటువంటి న్యాయవాదులకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చదువుకున్నటువంటి వ్యక్తులు, సమాజంలో చైతన్యం తీసుకురాగలిగేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే న్యాయవాదులు.
కొంచెం డౌన్ చేయండి, ఫేస్ అడ్డు కొంచెం డౌన్ చేయండి. మీ చేతిలో పడుతుంది, మీ చేతిలో ఉంది.
వారిని కోరడం జరిగింది.
వెనక్కి పట్టుకోండి.
దేశానికి కానీ సమాజానికి కానీ ఏ పార్టీ వాళ్ళ మంచి జరుగుతుంది అనేటువంటి విషయం వారందరికీ స్పష్టంగా తెలుసు. దేశానికి మంచి చేసేటువంటి పార్టీని, రాష్ట్రాభివృద్ధికి ఉపయోగించేటువంటి పార్టీ అయినటువంటి ఏదైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో కూడినటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని వారిని కోరడం జరిగింది. ముఖ్యంగా న్యాయవాదులకు సంబంధించి ఏవైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో
నా ఏలేడిపోతుంది నా కొంచెం లాగు.
వాటి విషయంలో కూడా స్పష్టంగా చాలా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము. వారికి ఇచ్చేటువంటి స్టైఫండ్ ఏదైతే ఉందో దాన్ని 5,000 రూపాయల నుండి 10,000 రూపాయలకి పెంచే విధంగా మేము తప్పనిసరిగా చేస్తాము, కృషి చేస్తాము, పూర్తి చేస్తాము అనేటువంటి విషయాన్ని కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాము. అలాగే వారికి సంబంధించి ఏదైతే ఒక ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి విషయాన్ని న్యాయవాదులకు ఒక కాలనీగా ఏర్పాటు చేసి కొంత ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని మేము కూడా పరిశీలించి ఆ పని పూర్తయ్యే విధంగా చేస్తాం. అలాగే ఈ న్యాయవాదుల ఫ్యామిలీకి సంబంధించి కొంత సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలనేటువంటి విషయాన్ని కూడా మా మనసులో ఉన్నటువంటి ఆలోచన. ఏదైతే న్యాయవాదులకి అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడినటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారో వారి కోసం, వారి క్షేమం కోసం ఒక నిధిని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అదొక చీకటి చట్టం. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి చట్టం. దీన్ని ఆ మధ్యకాలంలో మేము కూడా అడిగితే ఇది కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురమ్మంది అనేటువంటి ఒక దుష్ప్రచారం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మే అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి అమల్లోకి తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయడం జరుగుతుంది. అవసరమైతే నేను భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్నత నాయకత్వంతో మాట్లాడి, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మాట్లాడి, ఏమైనా కేంద్రం నుంచి ఇబ్బందులు ఉంటే అవి కూడా పరిష్కరించి ఈ చట్టాన్ని రద్దు చేస్తామనేటువంటి హామీ ఇస్తూ మరొకసారి న్యాయవాద మిత్రులందరినీ, వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.